అండి నమస్తే, welcome to maa inti ruchulu by Rajiram. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే కట్టె పొంగలు చేసి చూపించబోతున్నానండి. కట్టె పొంగల్ ప్రసాదాన్ని దేవీ నవరాత్రులు మొదటి రోజున అమ్మవారికి నైవేద్యంగా చేసి పెడతారండి. ఈ కట్టె పొంగలిని గుడిలో పెట్టే ప్రసాదం టేస్ట్ రావాలంటే ఈ వీడియో చూసేయండి. ఈ కట్టె పొంగలి ప్రసాదంలాగే కాకుండా బ్రేక్ఫాస్ట్ డిన్నర్లకు కూడా చేసుకోవచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. పూజలు వ్రతాలు ఉండేటప్పుడు గుడిలో ప్రసాదాలు పంచాలి అనుకుంటే ఇలా ఈజీగా ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నోట్లో పెట్టుకుంటే అలా వెన్నెలా కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇప్పుడు కట్టె పొంగలు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు పెసరపప్పును వేసుకొని ఫ్రై చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పెసరపప్పును దోరగా ఫ్రై చేసుకోండి. మంచి కమ్మటి వాసన రావాలండి ఈ పెసరపప్పు అనేది దోరగా ఫ్రై అయ్యి. కనీసం పెసరపప్పు అనేది 5 లేదా 10 నిమిషాల పాటు ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. పెసరపప్పుని ఇలా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బియ్యం తీసి వేసుకోండి. ఇప్పుడు బియ్యం పెసరపప్పులోకి నీళ్లు పోసుకొని 2-3 సార్లు నీట్గా కడిగి తీసుకోండి. నీట్గా కడిగి తీసుకున్నాక నీళ్ళన్నీ వంపేసుకొని మళ్ళీ కొద్దిగా నీళ్లు పోసుకొని ఒక పావు గంట సేపు ఈ పెసరపప్పు బియ్యాన్ని నానబెట్టుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి వేరొక గిన్నె పెట్టుకోండి. అందులోకి ఏ కప్పుతో అయితే పెసరపప్పు బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 6 కప్పుల వరకు నీళ్ళని వేసుకొని మరిగించుకోండి. వీడియోలో ఏ కప్పు అయితే చూపించానో అదే కప్పుతో నీళ్ళని తీసుకుంటున్నానండి. మీరు ఇంకా క్వాంటిటీ తగ్గించి తీసుకోవాలి అనుకుంటే ఏదైనా మీ ఇంట్లో చిన్న కప్పు పెట్టుకోండి. తీసుకున్నాక బాగా మరిగించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని నీళ్ళని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. కుక్కర్లో చేస్తున్నానండి, తొందరగా అయిపోతుందని. మీకు కావాలి అనుకుంటే గిన్నెలో కూడా చేసుకోవచ్చండి. నెయ్యి అనేది పూర్తిగా కరిగిపోయిన తర్వాత మనం పావు గంట సేపు రైస్ పప్పుని నానబెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసుకొని ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. అంటే మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఈ పప్పుని బియ్యాన్ని ఫ్రై చేసుకోండి. ఇలా పప్పు బియ్యాన్ని ఫ్రై చేసుకోవడం వల్ల ఈ పొంగల్ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇలా 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మరిగించుకున్నాం కదండి, ఆ నీళ్ళని కూడా పోసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 4 విజిల్స్ వేయించుకోండి. 4 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువగా విజిల్స్ వేయించేసుకున్నారంటే ముద్దగా అయిపోతుంది.
విజిల్స్ వేయించుకున్న తర్వాత విజిల్లో గాలి మొత్తం పోయాక కుక్కర్ మూత తీర్చుద్దామండి. చూసారు కదా, రైస్ పప్పు అనేది ఇలా కొద్ది కొద్దిగా పలుకుగా ఉండాలి. అలా ఉడికించిన రైస్ని ఒకసారి గరిటెతో కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు నీళ్ళని పోసుకొని కూడా కలుపుకోండి. రైస్ని పప్పుని గరిటెతో కొద్దిగా మ్యాష్ చేస్తున్నట్టు కలుపుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. స్టవ్ ఆన్ చేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టేసుకొని వేరే బర్నర్ వైపు పెట్టుకొని ఉడికించుకోండి. పొంగల్లోకి పోపు పెట్టుకుందామండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. మరో 2 టేబుల్ స్పూన్ వరకు నూనె కూడా వేసుకోండి. నేను నెయ్యి నూనె కలిపి వేసుకుంటున్నానండి. మీకు కావాల్సిన పూర్తిగా నెయ్యితోనైనా చేసుకోవచ్చు, అలానే నూనెతో కూడా చేసుకోవచ్చండి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, 1 టేబుల్ స్పూన్ వరకు మిరియాలు కూడా వేసుకొని వీటిని కాస్త ఫ్రై చేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వీటిని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక 2 ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకోండి. సన్నగా తురుము పెట్టుకున్న 2 టేబుల్ స్పూన్ వరకు అల్లం ముక్కలు కూడా వేసుకోండి. పావు కప్పు వరకు జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. అల్లం అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి 8 లేదా 9 పచ్చిమిరపకాయలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోండి. వీటిని కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగువను కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కనే ఉడుకుతున్న పొంగల్లోకి ఈ పోపుని మొత్తం వేసేసుకోండి. పొంగల్లో పోపు వేసేసుకున్నాక ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసుకున్న కట్టె పొంగల్ని దేవీ నవరాత్రుల మొదటి రోజు అమ్మవారికి నైవేద్యంగా చేసి పెడతారండి. మీరు కూడా ఈజీగా ప్రిపేర్ చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టేయండి. అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసి మీరు కూడా టేస్ట్ చూడండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఈ పొంగల్ని ఏదైనా చట్నీతో కానీ సాంబార్తో కానీ సర్వ్ చేసుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ టేస్టీ కట్టె పొంగల్ని మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందండి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.